అందరికీ నమస్తే అండి. Y S R Congress party social media విభాగంలో వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు కదా. సో వర్రా రవీంద్రారెడ్డి గారు గారు అనాలా వద్దనేది ఎవరిష్టం వాళ్ళది, నేనైతే అలా అనడం నాకు అలవాటు. అలాగే సజ్జల భార్గవరెడ్డి గారు అండ్ అవినాష్ రెడ్డి గారి పిఏ వన్గా ఉన్న రవీంద్ర రెడ్డి రాఘవరెడ్డి గారు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి సమీప బంధువైన అర్జున్ రెడ్డి గారు, అలాగే సుమారెడ్డి గారు, ఇట్లా వీళ్ళందరూ కూడా పోలీస్ దర్యాప్తులో వీళ్ళు ఐదుగురు పాత్ర కీలకమని తేలింది. సజ్జల భార్గవరెడ్డి ఈయన మొత్తం సోషల్ మీడియా హెడ్, ఇంగ్లీష్ వద్దులే తెలుగు అలవాటు అయిందిగా. సో అర్జున్ రెడ్డి ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, సమీప బంధువు, మేనల్లుడు అవుతారంట. తర్వాత సుమారెడ్డి గారైనా ఉన్నారంట, ఎవరో మరి నాకు తెలీదు. అలాగే వీరారెడ్డి గారైనా ఉన్నారంట, ఈయన ఎవరో నాకు తెలీదు. సో వీళ్ళు కీలకం. వీళ్ళతో పాటు అవినాష్ రెడ్డి గారి పిఏగా ఉన్న రాఘవరెడ్డి, ఈయన ఈయన కొన్ని విషయాల్లో ఈయన కంటెంట్ ఇచ్చేవాడంట. ఇట్లా ఈ ఐదుగురుతో పాటు వర్రా రవీంద్రారెడ్డి. సో ఇప్పుడు రవీంద్రారెడ్డి గారు పోలీసుల అదుపులో ఉన్నారు. ఈయన ఇచ్చిన వాంగ్మూలం మేరకు, ఈయన దగ్గర పరిశీలించిన ఆధారాల మేరకు వీళ్ళ ఐదుగురు పాత్ర కూడా బయటపడింది. సో వీళ్ళ మీద ప్రస్తుతానికి పోలీస్ నిఘా ఉంది, లుకౌట్ నోటీసులు జారీ జారీ చేశారు. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది, ఈయన అవినాష్ రెడ్డి గారి మనిషి కదా, ఎవరు? ఈయన సజ్జల గారి కుమారుడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు, అంటే ఒక ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి. సో ఇక్కడ మనం ఏ విధంగా చూసినా ఈ సోషల్ మీడియా కేసుల్లో దర్యాప్తులో మూలాల్లోకి వెళ్తే, చైన్ మొత్తం లాగితే, ఒకదానికొకటి ఒకదానికొకటి ఒకరికొకరు లింక్, ఒకరిదొకరు చైన్ మొత్తం లాగితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నాయి. నిన్న షర్మిల గారు అదే చెప్పారు, మీరు అందరూ కూడా విషనాగులను పట్టుకుంటున్నారు, విషనాగులు కాదు, వీళ్ళ వెనక ఒక అనకొండ ఉంది, ఆ అనకొండను పట్టుకోండి అని చెప్పి షర్మిల గారు ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. పోలీసులు అందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియా సైకోల్ని సైతాలని అరెస్ట్ చేస్తున్నారు, వీళ్ళ వెనక ఒక పెద్ద ముఠా నాయకుడు ఉన్నాడు, ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక్క మాట చెప్తే వీళ్ళెవరూ కూడా మమ్మల్ని తిట్టేవాళ్ళు కాదు, నన్ను మా అమ్మను కూడా తిట్టించారు. అలా తిట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది, కాబట్టి ఆయన్ను కూడా అదుపులోకి తీసుకోండి, ఆయన్ను కూడా అరెస్ట్ చేయండి అనే పాయింట్ షర్మిల గారు లేవనెత్తారు. సో అది కరెక్టా కాదా, అసలు వీళ్ళ వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా లేదా అనేది ఎవరి విజ్ఞతకు వాళ్ళకు వదిలేస్తున్నా, నేను నిర్ధారించకూడదు. నేను జరిగిన విషయమే నేను చెప్తా, జడ్జిమెంట్ నేను ఇవ్వను.
నేను ఒక జర్నలిస్ట్గా ఇలా జరిగింది, పోలీసుల దర్యాప్తులో ఇలా తేలింది, షర్మిల గారు ఇలా అన్నారని నేను చెప్తున్నా. సో దీనిలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంత ఉందనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. అయితే దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ మీద కూడా ఇన్ని సంచలనమైన ఆరోపణలు రాల. దేశంలో ఏ ఒక్క, ఇప్పుడు ఎన్నో పార్టీలండి అధికారంలోకి వస్తాయి పోతాయండి. అధికారంలోకి రావడం పోవడం సహజం రాజకీయ పార్టీ అన్నాక. కానీ అధికారంలో వచ్చి పోయిన తర్వాత ఎన్ని వస్తున్నాయండి దేశవ్యాప్తంగా. నో జాతీయ మీడియా కూడా నోరెళ్ళబెట్టేవి. తిరుమల లడ్డు వ్యవహారం కానీ, కాదంబరి జత్వాని వ్యవహారం కానీ, సొంత చెల్లితో ఆస్తి వివాదం కానీ, తల్లికి కోర్టు నోటీసులు ఇవ్వడం కానీ, ఇప్పుడు సోషల్ మీడియాలో చెల్లిని తల్లిని తిట్టించిన వ్యవహారం బయటకు రావడం కానీ, ఇవన్నీ కూడా జాతీయ స్థాయిలో కొంచెం అంటే ఇబ్బందికర అంశాలు కాదా చెప్పండి? సో మరి అంటే వైసీపీ ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది ఒక రకంగా. బ్యాడ్ డేస్ రన్ అవుతున్నాయి వైసీపీకి. దీని నుంచి కోలుకోవడానికి ఎంత వాళ్ళు ప్రయత్నించినా సరే కోలుకునే అవకాశం కూడా ఉండదు. ఇప్పుడప్పుడే కూడా కోలుకోలేరు. అందుకే ఇది గమనించిన వాళ్ళే వైసీపీకి ఇంకా ఫ్యూచర్ ఉండదు, వైసీపీలో ఉండకపోవడం మంచిది, మనం వైసీపీ నుంచి బయటకు వచ్చేయడం మంచిదని ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారుకుంటున్నారు ఆ పార్టీ నుంచి నెమ్మదిగా. సో ఇది ఇంటర్నల్గా మనం పరిశీలించినా లేదా బయట జరుగుతున్న వ్యవహారం పరిశీలించినా సరే వైసీపీ వైసీపీకి ఇబ్బందికర పరిస్థితులు. వీళ్ళని ఇప్పుడు వీళ్ళ ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఒకవేళ అరెస్ట్ చేస్తే పోలీసులు, వీళ్ళ పోలీసులు వీళ్ళ వాట్సాప్ కాల్స్ లిస్ట్ కానీ లేదా వీళ్ళ ఫోన్లో జరిగిన ట్రాన్సాక్షన్ వ్యవహారాలు కానీ బయటకు తీస్తే అప్పుడు వైసీపీ అగ్రనాయకత్వం విషయాలు బయటకు వస్తాయి, పెద్దలు కూడా ఇరుక్కుపోతారు. అందుకే మేబీ షర్మిల గారు కూడా దీని మీద కోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నారంట, తనను తన తల్లిని తిట్టించిన వ్యవహారం మీద. Thank you.